ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో నవంబర్ తొమ్మిదవ తేదీ తిరుమలలో జరిగే కార్తీక వనభోజనం గురించి తెలుసుకుందాము. కార్తీక వనభోజన కార్యక్రమము నవంబర్ తొమ్మిదవ తేదీ తిరుమలలోని గోగర్భం సమీపంలో గల పార్వేట మండపంలో జరగనుంది. పవిత్రమైన కార్తీక మాసంలో వనభోజనం నిర్వహించడము ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ మలయప్ప స్వామివారు చిన్న గజవాహనంపై ఉభయ నాంచారులు పల్లకీపై ఆలయం నుంచి బయలుదేరి ఊరేగింపుగా పార్వేట మంటపానికి వేంచేపు చేస్తారు. ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి స్వప్న తిరుమంజనం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేస్తారు. అటు పిమ్మట మధ్యాహ్నము ఒంటి గంట నుండి రెండు గంటల నడుమ కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ ఉత్సవం కారణంగా శ్రీవారి ఆలయంలో నిర్వహించు కళ్యాణోత్సవము, ఉజ్వల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది.